యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయం ప్రభు వాక్యమును పట్టుకొని, ప్రభు ఇచ్చిన మాటను పట్టుకొని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, నమ్ముతావో, దేవుని ఆశ్చర్యకార్యములను తప్పకుండా నువ్వు చూస్తావు. ఎందుకంటే ఇది దేవుని మాట. వాక్యం ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో, ఆధారం చేసుకుంటావో, ఆ మాట నిన్ను లేవనెత్తుతుంది, బలపరుస్తుంది. నువ్వు ఎక్కలేని ఎంత ఎత్తైన కొండపైకి అది నిన్ను ఎక్కిస్తుంది. ఎందుకంటే వాక్యమే దేవుడే ఉన్నాడు కాబట్టి, వాక్యమే మనకు ఆధారం కాబట్టి, ఆయన మాటను ఎవరైతే పట్టుకుంటారో వారిని జీవ మార్గంలో నడిపించే దేవుడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట కీర్తనలు 31వ అధ్యాయం 23వ వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడు తన విశ్వాసులను కాపాడుతాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమిస్తామో, దేవుని హత్తుకుంటామో, ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధిస్తామో, వారిని ఎన్నడూ విడువడు, ఎన్నడూ ఎడబాయడు. ఆయన ఒకసారి చేయి పట్టుకుంటే నిన్ను ఎవ్వరు చేయి అందరు విడిచిపెట్టినా ఆయన నిన్ను గట్టిగా పట్టుకుంటాడు. ఎందుకంటే నువ్వు తను నమ్మావు కాబట్టి, ఆశ్రయించావు కాబట్టి, ఆయన పాదాలు పట్టుకున్నావు కాబట్టి ఆయన ఎన్నడూ నిన్ను త్రోసివేయడు, ఎన్నడూ నిన్ను అసహించుకోడు, ఎన్నడూ నిన్ను దూరంగా పెట్టడండి. ఎందుకంటే ఒక్కసారి ఆయన నమ్మిన వారిని ఎల్లప్పుడూ కాపాడి నడిపిస్తూ ఉంటాడు. ఆయన బ్రతికించి ఆయన సన్నిధిలో స్థిరపరచుకుంటాడు. అందుకు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన విశ్వాసాలను కాపాడు. మన జీవితంలో మనం ఎవరెవరినో ప్రేమిస్తాం కదా, కానీ ప్రభుని ఎప్పుడైతే హృదయపూర్వకంగా ప్రేమిస్తామో ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. ప్రతి శోధనను తప్పిస్తాడు, ప్రతి సమస్య నుంచి విడిపిస్తాడు, ప్రతి విషయంలో నిన్ను కాపాడి మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపిస్తాడు. వేదన, శోధన, నీ కుటుంబానికి అపాయం ఏమి కూడా రాకుండా కాపాడే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. చూడండి, రూతు దేవుణ్ణి ముందు ఎరగని వ్యక్తి ఆమె. కానీ తన అత్త ద్వారా తన భర్త చనిపోయినప్పుడు, తన కుటుంబంలో ఇక ఆమె ఎటు తోచని స్థితిలో ఉన్నప్పుడు తన అత్త మార్గంలో వెళ్ళాలని ఆశించింది. ఆమె అంటుంది, నా దగ్గరికి వస్తే నీకేముండదు, నా దగ్గరికి వచ్చినా నీకు ఎటువంటి ప్రతిఫలం ఉండదు, నువ్వు వేరే పెళ్లి చేసుకొని చాలా బాగుండని చెప్తుందండి. ఆమె అంటుంది, నువ్వు ఎవరినైతే ఆరాధిస్తున్నావో ఆ దేవుడు నాకు కూడా కావాలి, నీ దేవుడే నా దేవుడు అనే మాట అక్కడ ఆమె చెప్తుందండి. అంటే దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమించడం ఈమె ప్రారంభించిందో ఆశీర్వాదాలు ఆమె వెనకాల రావడం ప్రారంభించింది. ఆమెకు ఒక పూట తిండి కూడా లేని స్థితి.
చాలా పేదవారు. ఆ పరిగె ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె చూసిన వారందరికీ ఆమెకు దయ కలిగిందంట. చూడండి, దేవుణ్ణి ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో నిన్ను చూసిన వారందరికీ ప్రేమ కలుగుతుంది, దయ కలుగుతుంది, నీకు ఏదైనా ఇవ్వాలనిపిస్తుంది. అలాగే రూతును చూసిన ఆ బోయజు కూడా ఈమెకి ఏదో ఒకటి చేయాలి అని ఆమెను ఎలా అంటే చాలా విషయాల్లో మనం కృంగిపోతాం, అలసిపోతాం. కానీ దేవుణ్ణి ప్రేమించిన నీవు ఎప్పటికీ అలసిపోవు, సొమ్మసిల్లిపోవు. దేవుడు నిన్ను హెచ్చిస్తానే ఉంటాడు, ఘనపరుస్తానే ఉంటాడు. అదేవిధంగా బోయజు ఆ రూతును పెళ్లి చేసుకోవడం, ఆ పొలానికి యజమానురాలు కావడం, ఇవన్నీ ఫాస్ట్గా జరిగిపోతాయండి. కానీ ఎందుకు జరిగాయి? ఆమె దేవుణ్ణి ప్రేమించింది, విశ్వసించింది, దేవుని నామంలో ప్రార్థించింది. దేవుడు ఆమెను వదలలేదు. కానీ తన భర్త విడిచిపెట్టిన, తన వారందరూ విడిచిపెట్టిన రూతును దేవుడు గట్టిగా పట్టుకున్నాడు, ఆశీర్వదించాడు, మంచి కుమారుని కూడా ఇచ్చాడు. మనం కూడా దేవుణ్ణి ప్రేమించినప్పుడు, గట్టిగా పట్టుకున్నప్పుడు ఆశీర్వాదాల వెంట నువ్వు పరిగెత్తడం కాదు, కానీ ఆశీర్వాదాలే నీ వెంట పరిగెత్తేలా ప్రభు చేస్తాడు. కాబట్టి ఆయన్ను ప్రేమించినప్పుడు, ఆయన్ని విశ్వసించినప్పుడు ప్రతి విషయంలో నిన్ను కాపాడతాడు. నీ కుటుంబంలోకి వచ్చే ప్రతి అపాయం నుంచి తప్పించి నీకు విడుదలిచ్చి ఎప్పుడూ నీ కుటుంబాన్ని సుఖ సౌఖ్యములతో నడిపించే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, ఆయన నిన్ను ఘనపరచబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మాతో మాట్లాడుతున్నావు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు హృదయపూర్వకంగా నిన్ను ప్రేమించాలి, నిన్ను హత్తుకోవాలి, నిన్ను ఆనుకోవాలి. ఎప్పుడూ నీ పాదాలు విడవకుండా గట్టిగా పట్టుకునే మంచి మనసు కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలను తప్పించే దేవుడు, విడిపించే దేవుడు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ మార్గంలో స్థిరపరచబడాలి, విశ్వాసంలో స్థిరపరచబడాలి, చక్కగా నీ జీవ మార్గంలో నడిపించబడాలి నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి, ప్రతి కుటుంబాన్ని సమృద్ధితో నింపండి, నీ సమాధానంతో నింపండి, నీ క్షేమంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు ప్రభా మీరు హెచ్చించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇవ్వండి, మరి వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ఏదైతే కొదువుగా ఉందో అది నైనా మీరు అనుగ్రహించి తృప్తిపరచమని, ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.